నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, numerologist and life coach Sudha garu ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
Good.
After long time
Correct correct. ఏయో పనులు తెలుసు కదా నీకే, ఆల్రెడీ చెప్పాను కదా. <laughs> నడుచు అంతే, life has to go on.
నడిచిపోతుంది, Good to see you again.
Yeah, thank you.
Right, మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది, అది నాకు తెలుసు.
అవును.
నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు.
అవును.
సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ, అంటే లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు.
షూర్. అవును. హ్మ్.
కానీ రాశి ఓకే, నక్షత్రం ప్రకారం కూడా రాశి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి for the better well being అనుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు.
అవును. అంతే. హ్మ్. కరెక్ట్.
అలాగే జంప్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా <laughs> నేను చాలా నమ్ముతాను.
అవునవును. మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు, సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు.
ఉన్నారా? బ్యూటిఫుల్. అయితే మరి ఆ జెమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పండి సుధ గారు.
సో తప్పక. యా, తప్పక రాశి వైసే వెళ్దాం, ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది.
మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం. రైట్, షూర్ షూర్,
సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్గా చూస్తాము, బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే పన్నెండు రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి.
కరెక్ట్, తప్పకుండా. రాశి వైజ్ మరి అప్పుడు చూసుకుంటే మొదటిగా మేష రాశి.
అవును,
ఈ మేష రాశి జాతకులు అసలు ఎలా ఉంటారు, ఏం చేసుకోవాలి, ఎట్లాంటి చిన్న చిన్న స్మార్ట్ రెమెడీస్ ఏం చేసుకుంటే పీస్ఫుల్ గా వెళ్ళిపోతుంది, అలాగే జెమ్ స్టోన్, ఇవన్నీ ఒకసారి మీ ద్వారా.
బాగుంటుంది. షూర్, తప్పక.
యా
యాక్చువల్గా మేషరాశి వాళ్ళు మనకి తెలుసు, అధిపతి ఏమో కుజుడయ్యాడు. కుజగ్రహం అంటేనే తెలుసు కదా, చాలా దూసుకెళ్ళిపోదాం అనే దూకుడు ఉండే ఒక రాశి కింద తీసుకోవాలి.
యా
అండ్ ఆల్సో మనకి తెలుసు రెడ్ ప్లానెట్ అది మార్స్. అంటే రెడ్ అంటే అసలు ఏంటి, ఆగిపోతాం. ఎందుకు ఆగుతాం? Danger.
<laughs>
So there is a plus point, minus point. అంటే ఏంటంటే ఉధృత ఎక్కువ అవుతుంది, అగ్రెసివ్నెస్ ఎక్కువ అవుతుంది అని చెప్పడానికి అనమాట.
రైట్.
సో కోపం అనేది కొంచెం తగ్గించుకోవాలి వీళ్ళు అని ఉంటారు, బట్ మొత్తం జాతకం పరిశీలించుకోవాలి.
వీళ్ళ కోపంగా ఉంటారా?
రాశి వారిగా మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాము.
షూర్,
అంటే ఏంటి, దాంట్లో మళ్ళీ మూడు నక్షత్రాలు ఉంటాయి, అందరికీ తెలుసు, తొమ్మిది పాదాలు ఉంటాయని తెలుసు.
అవును
రెండున్నర అని చెప్తాం, లేదంటే రెండు పావు. సో అశ్విని, భరణి, కృతిక ఉంటుంది. సో అశ్విని మళ్ళా లార్డ్ ఏమో కేతు కదా, మరి భరణికి మళ్ళా శుక్రుడు అయ్యాడు, మరి కృతికాకి సన్ అయ్యాడు.
అవును,
So there is a difference there. So gem stones మాట్లాడుకున్నా, రెమెడియల్ మెషర్స్ మాట్లాడుకున్నా, మనం ఎప్పటికైనా ఫస్ట్ చెప్పవలసింది ఏంటంటే జాతకం పరిశీలించుకోండి అనే చెప్తాము.
ఓకే,
జాతకం పరిశీలించుకున్న తర్వాత మిగతా పరిస్థితి, మిగతా గ్రహస్థితి ఎలా ఉందో చూసి, ప్లస్ దశా విశేషాలు ఏమున్నాయో చూసి దాన్ని బట్టి మనం జెమ్ స్టోన్ యూజువల్గా ప్రిస్క్రైబ్ చేస్తాం.
రైట్,
చెప్పడం కాదు, ప్రిస్క్రైబ్డ్.
రాశి
అదే అంటే ఇప్పుడు మన రాశి గురించి మాట్లాడుకుంటున్నాం కనుక ఇప్పుడు మేషరాశికి అధిపతి కుజుడయ్యాడు.
అవును,
సో కుజగ్రహం ఎలా ఉంటుందనేది మాట్లాడుకుంటున్నాం. అంటే వాళ్ళకి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ అట్లా ఉంటాయి. సో నెంబర్ నైన్ మనం చెప్పుకోవాలి దీనికి. నైన్ మార్క్స్కి ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం, రెడ్ కలర్ చెప్పుకుంటూ ఉంటాం.
వీళ్ళకి అదే ఉధృత ఎక్కువగా ఉంటుంది. అట్ the same time అంటే కమాండింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి అని చెప్పుకోవాలి.
యా
అది ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు. కానీ మిగతా ప్లానెట్స్ కూడా చూసుకోవాలి కదా. ఎందుకంటే ఒక ప్లానెట్ అనేది ఏం చేయగలదు, ఏం చేయలేదు. సో ఒక నాలుగురు కలిస్తే కానీ ఒక యోగం అనేది ఏర్పడదు.
ట్రూ.
ఇప్పుడు మనమైనా సరే ఒక్కళ్ళం కూర్చుని ఏం చేస్తాం, గోడలు చూస్తూ కూర్చోవాలి. ఇంకోళ్ళు ఉంటే మాట్లాడడం, ఒక ఇంటరాక్షన్ అనేది ఉంటుంది.
అవును అవును.
ఆ ఇంటరాక్షన్ అయినప్పుడు ఏంటంటే కొన్ని మారుతూ ఉంటాయి. సో మారినప్పుడు మిగతా అన్నీ కూడా మారిపోతాయి, రెమెడియల్ మెషర్స్ కూడా మారుతాయి. కానీ జనరల్గా మాట్లాడుకోవాలంటే మనం కూరలు ఇస్తాం, అంటే ఏంటి, పగడం ఇస్తాం.
పగడం ఇస్తారు.
పగడం ఇస్తాం కానీ ఎంత క్యారెట్స్ వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఏ మెటల్లో వేసుకోవాలి, ఏ ఉంగరానికి వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఇవి మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే బర్త్ స్టోన్ చాలా మందికి ఏంటంటే కన్ఫ్యూషన్ ఉంటుంది. ఏం కన్ఫ్యూషను, ఇప్పుడు అశ్వినిలో పుట్టారనుకుందాం, it's only an example. కానీ రాశి మాత్రం ఏంటి, రాశికి అధిపతి ఏమో మార్స్, ఇందాక నేను చెప్పినట్టు కేతు అధిపతి.
అవును అవును.
సో అక్కడ మారిపోతుంది మళ్ళీ కేతుకి మనం ఏంటి క్యాట్స్ అయితే వైడూర్యం చెప్తాం. సో మళ్ళీ యొక్క దశ విశేషాలు ఉంటే ఇంకో వేరేలా వస్తుంది. బట్ జనరల్గా చెప్పుకోవాలంటే మనం కూరలు చెప్తాం, more than three carats వేసుకోవాలని చెప్తాం.
okay ఓకే.
అది గోల్డ్లో సెట్ చేసుకోవాలా, సిల్వర్లో సెట్ చేసుకోవాలా, లేకపోతే దాంతోపాటు మనం ఇంకేదైనా వేసుకోవచ్చా అంటే ఏంటి, కొంతమంది పర్ల్స్ ఇస్తారు, పచ్చలు ఇస్తారు దాంతోపాటు. సో ఇవన్నీ ఏంటంటే దశా విశేషాలు కానీ పీరియడ్ బట్టి వస్తూ ఉంటుంది.
రైట్.
సో ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ అందుకనే అందరికీ చెప్పేది ఏంటంటే ఎన్ని ఛానల్స్లో చేసినా ఫస్ట్ నేను అదే చెప్తా, నా ఛానల్లో కూడా ఫస్ట్ మీరు జాతకం పరిశీలించుకోవాలి.
డెఫినెట్లీ.
ఎందుకంటే ఏదో వేసేసుకున్నాం అని కాదు కదా. ఎందుకు ఎందుకు వేసుకుంటారు అసలు జెమ్ స్టోన్స్? వేసుకునేది పైకి వెళ్ళడానికి, అంటే ఒకటి సాధించడానికి, లైఫ్లో నాకు ఇది కావాలి అనుకున్నవాడిని సాధించడానికి, ఉన్నత స్థాయికి వెళ్ళడానికి, లైఫ్ బాగుండడానికి, నువ్వు అన్నట్టు పీస్ఫుల్గా ఉండడానికి. ఏదైనా పీస్ ఎప్పుడు వస్తుంది మనకి? గోల్ సాధించినప్పుడు. నేను ఈ గోల్ సాధిస్తున్నాను, నేను పైకి వెళ్తున్నాను అన్నప్పుడు మనకి ఒక తృప్తి ఉంటుంది, అదే కదా పీస్ఫుల్నెస్.
Right. Definitely definitely.
So దాంతోపాటు మనకి రిలేషన్షిప్స్ కూడా వెరీ ఇంపార్టెంట్. అందుకే మార్స్కి ఎప్పుడు మన రిలేషన్షిప్స్ కూడా చెప్తూ ఉంటాం, అంటే దాంపత్య జీవితం ఎక్కువ చెప్తూ ఉంటాం.
Okay.
అలాగే ఏంటంటే ఇప్పుడు ఎంఎన్సీస్ అయిపోయాయి, సో అందరూ పార్ట్నర్స్ కింద తీసుకోవాలి మనం. పెద్ద పెద్ద ఎంఎన్సీస్ కదా, ఇదివరకు అయితే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఒక యాభై మంది వంద మందితో ఆపేయచ్చు. ఇప్పుడు పెద్ద పెద్ద ఎంఎన్సీస్ అంటే ఒక డిపార్ట్మెంట్లోనే వెయ్యి మంది పైన ఉంటారు.
అవును.
సో అందరితో బాగుండాలి రిలేషన్షిప్స్. అంటే వీళ్ళకి ఆల్రెడీ ఎక్కువ రిలేషన్షిప్కి మనం కుజుడే చెప్తాం అనమాట.
అప్పుడు కూడా కుజుడే ప్లే చేస్తాడా? వావ్.
Not only కుజుడు, it's an combination, ఇందాక చెప్పినట్టు అది యోగాలు అని చెప్ చెప్తూ ఉన్నాను కదా.
డెఫినెట్లీ.
సో వేరేవన్నీ కూడా it comes into place.
Right.
But కుజుడికి ఏంటంటే మోస్ట్లీ దాంపత్య జీవితం ఎస్పెషల్లీ లేడీస్కి చెప్తాం. అందుకనే మనకి మంగళసూత్రాలు కూడా వేసేవారు పగడం.
పగడాలు వేస్తారు. అవును.
ఎందుకని రెండు ఫ్యామిలీస్ని కలిపేది ఎవరు అక్కడ? ఒక లేడీ ఆఫ్ the హౌసే కదా.
యా.
సో అందుకోసం పగడం వేసేవాళ్ళు అనమాట అప్పుడు. మంగళ ఇప్పటికీ ఆచారం ఇప్పటికీ ఆచారం జరుగుతూ ఉంది అది.
వేస్తారు, ఇప్పటికీ వేస్తారు. ట్రూ.
అలాగే పర్ల్స్ కూడా వేస్తారు, ఎందుకంటే చల్లని చూపు ఉండాలి అని చెప్పేసి, అంటే సంతోషంగా ఉండాలి, అంటే బ్లెస్సింగ్స్ ఉండాలి అన్నట్టు వేస్తూ ఉంటారు.
ఆ అమ్మాయి కూడా మానసికంగా ప్రశాంతంగా ఉంటేనే కదా ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది.
అంతే కదా, ఇల్లు ప్రశాంతంగా ఉంటేనే బయటకు వెళ్ళి చేయగలం.
యా, ట్రూ.
దానికి అన్నిటికీ ఏంటంటే లంకిలు ఉంటాయి, మన లంకి బిందులు అంటాము.
అంతే, ఇంటర్లింక్డ్.
అలాగా లంకెలు ఉంటూ ఉంటాయి.
Linked.
Everything is linked.
Link.
ఎందుకంటే ఇంట్లో సరిగా లేకపోతే ఆ కోపం బయట చూపిస్తాం, కోపతాపాలు.
True. True.
ఎందుకంటే లైఫ్ కోచింగ్ కూడా చేస్తారు కదా, చాలా మంది ఇదే ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఎక్కడో ఉన్న కోపాన్ని ఎక్కడో చూపిస్తూ ఉంటారు, మిస్ప్లేస్డ్ యాంగర్ అంటాం. సో అది కుజుడికి బేసిక్గానే రెడ్ ప్లానెట్, అదే కదా మాట్లాడుకుంటున్నాం. దానికి మిస్ప్లేస్డ్ యాంగర్ అనేది one one of the part అది. అంటే అందరికీ ఉంటుందా ఈ రాశి వాళ్ళకి అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మొత్తం జాతకం పరిశీలించుకుంటే తెలుస్తుంది.
డెఫినెట్లీ. అయితే మామూలుగా అయితే పగడం పెట్టుకోవచ్చు అని అంటున్నారు.
అంతే.
ఒకవేళ కుజుడు నీచపడి కర్కాటకంలోనే నీచపడ్డాడే అంటే మరి పెట్టుకోవచ్చా?
అది మిగతా పరిస్థితిని చూసిన తర్వాత, ఎందుకంటే నీచభంగ రాజయోగాలు ఉంటాయి.
చూసుకోవాలి అందుకే. అంతే
అంటే రాజయోగాలు వచ్చినప్పుడు ఇస్తాం తప్పక.
అంతే. మూన్ ఒకవేళ వృషభంలో ఉంటే నీచభంగ రాజయోగమే కదా అప్పుడు.
అది మనం అయినా కూడా లేకపోతే జూపిటర్ చూసినా సరిపోతుంది, వీనస్.
ఓ అప్పుడు కూడా నీచభంగ రాజయోగం.
Because ఏంటంటే బెనిఫిట్స్ చూడాలి.
ఓకే.
కేంద్రం లార్డ్ ఏమో మళ్ళీ ఉండొచ్చు, ఇంకా చాలా ఉంటాయి దాంట్లో ఆస్పెక్ట్స్ చాలా ఉంటాయి.
ఓ చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. మరి ఇప్పుడు జాతకం లేని వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది డెఫినెట్గా. ఒకవేళ నామ నక్షత్రాలని బట్టి ఒకవేళ రాసి చూసుకుంటే హెల్ప్ అవుతుంది. మరి అలా పగడం పెట్టుకోవచ్చా, పర్వాలేదా?
అలా అందుకనే ఇందాక నుంచి చెప్తున్నాను, ఫస్ట్ జాతకం పరిశీలించుకోవాలి.
అదే ఇప్పుడు జాతకమే లేదండి, టైం లేదు.
లేదు అందుకనే దానికే వస్తున్నాను. హోరశాస్త్రం అని ఉంటుంది కదా మనకి, దాన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం అనమాట. వాళ్ళ ఫిక్స్ చేయొచ్చు, టైం ఫిక్స్ చేయొచ్చు. జనరల్గా ఏంటంటే ఈ కాలంలో బర్త్ సర్టిఫికెట్ లేకుండా ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఇదివరకు పాత వాళ్ళు పురాతన వాళ్ళైతే ఎక్స్పీరియన్స్ ఉంది, ఏ ఎప్పుడు ఎలా ఉందో చూసి ఏదో ఒకటి చెప్తారు కదా, ఈ రోజు ఇది అని చెప్పినప్పుడు రోజు అనేది మనం ఫిక్స్ చేయొచ్చు.
యా యా
వాళ్ళ ప్రాంతం కూడా తెలుస్తుంది కదా. సో ప్రాంతం అయితే ఏంటి, అది కూడా టైమే. ఇప్పుడు లాటిట్యూడ్ లాంజిట్యూడ్ బట్టే మనం చెప్తాం.
మారుతాయి. అవును
మారడం అని కాదు, అది that is time. Latitude longitude is time, time space డిఫరెన్స్ ఉంటుంది.
అవును. ఇక్కడికే ఇక్కడికే ఇప్పుడు అనంతపూర్కి డిఫరెన్స్ ఉంటుంది కదా. Yeah
So five ten minutes difference ఉంటే జాతకం కొంచెం మారే ఛాన్సెస్ ఛాన్సెస్ ఉంటాయి.
మారుతుంది. యా
బట్ నక్షత్రం అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది కనుక మనం ఆ ఆస్పెక్ట్ బట్టి చంద్రలగ్నం నుంచి కూడా చెప్పచ్చు, చాలా మటుకు కరెక్ట్ అవుతుంది.
యా ఓకే.
సో వాళ్ళు పెట్టుకోవచ్చా అంటే ఫస్ట్ జాతకం పరిశీలించుకోకుండా మనం ఏ స్టోను పెట్టుకోకూడదని నేను చెప్తాను. ఎందుకంటే చాలామంది ఫోన్లు చేసి నన్ను అడగడం కూడా, నాది ఇది రాసి, నాది నక్షత్రం, నేను ఏంటి పెట్టుకోవాలని అడుగుతారు. నేను మొత్తం పరిశీలించుకోవాలమ్మా అంటే, ఎందుకంటే ఇక్కడ మనం దశావిశేషాలు అంటే పీరియడ్ చూసుకోవాలి, అది ఇందాక నుంచి చెప్తున్నాను.
అవును.
కానీ నీకు ఏం కావాలి అనేది వెరీ ఇంపార్టెంట్.
ట్రూ.
లైఫ్లో ఏంటి నీ గోలు, ఎలా ముందుకెళ్దాం అనుకుంటున్నావు, నీకు స్టడీ కావాలా, రిలేషన్షిప్ కావాలా, లేకపోతే ఏం కావాలని చూసి దాన్ని బట్టి ప్రిస్క్రైబ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి, డబ్బు కావాలని అంటారు చాలామంది.
మోస్ట్లీ అదే, నేను ఇప్పుడు అడగబోయేది కూడా అదే.
సో అది కావాలి అన్నప్పుడు ఆ లార్డ్ ఎక్కడున్నాడు, నైన్త్ లార్డ్ ఎక్కడ, సెకండ్ లార్డ్ ఎక్కడున్నాడు, సో కలిపి చూడడం కానీ కలిపి ఇవ్వడం కానీ సో చేయడం.
యా చేయాలి.
నువ్వు ఇందాక అడిగిన ప్రశ్నకి ఇప్పుడు నీచభంగ రాజయోగం చెప్పాను కదా, అది సిల్వర్లో పెట్టుకోవాలా, ఏ మెటల్లో పెట్టుకోవాలనేది ఉంటుంది. అలాగే ఎరుపు ఉంటుంది పగడం, కానీ తెల్ల పగడం కూడా ఉంటుంది, వైట్ కూరలు ఉంటుంది.
అవునా, వైట్ కూరలు ఉంటుందా?
సో ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట మనకి.
Right right
so ఏదో తెలిసింది ఏంటంటే మనం నెట్లో చదివేసాం, గూగుల్లో చదివాం, ఇది పెట్టుకుందాం అనేది కాదు. ఎందుకంటే ఎనీ జాతిరత్నం, ఎందుకు జాతిరత్నం అన్నాం, అది మినరల్స్.
right definitely.
Minerals పైకి తీసుకెళ్లే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఏంటి, దిష్టి తీస్తాం మనం. ఎందుకు తీస్తాం? ఉప్పుతో తీస్తారు. అది ఎక్కడి నుంచి వస్తుంది? నేల నుంచి వస్తుంది. అంటే నెగటివ్ ఎనర్జీని అబ్సార్బ్ చేసుకోగలదు. అలాగే ఈ జాతి రత్నాలు పాజిటివ్ ఎనర్జీని మనకి క్రియేట్ చేయగలదు, ఇవ్వగలదు.
రైట్
అందుకని మనం పైకి ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని ఇస్తాం.
రైట్ సో మనం అలాగే రెమెడీస్ కూడా చెప్పుకుందాం అని అనుకున్నాం కాబట్టి ఏమైనా స్మార్ట్ రెమెడీ చెప్తారా పర్టికులర్ గా మేష రాశి వారికి?
మేషరాశి వాళ్ళకంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి చేయడమే వెరీ వెరీ ఇంపార్టెంట్. అది లేదు అంటే కులదేవతలు కొంతమందికి ఉంటారు, అంటే వాళ్ళు ఫ్యామిలీలో ఉంటారు కదా, కులదేవత అంటాం. దుర్గాదేవి ఎనీ మాత అండ్ ఆల్సో ఉగ్ర రూపానికి చేసుకుంటే ఏ పనులైనా మనకి తొందరగా అవుతాయి అన్నమాట.
తొందరగా.
అండ్ రెడ్ పువ్వులతో మనం చేసుకుంటే కనుక ఇంకా బాగుంటుంది వీళ్ళకి.
బ్యూటిఫుల్. ఇట్లాంటి స్మార్ట్ రెమెడీస్ ని ఫాలో చేసుకుని డెఫినెట్ గా ఒకసారి కన్సల్ట్ చేసి అది మనకి పడుతుందా లేదా అనేది తెలుసుకుని పెట్టుకుంటే ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్ ఉంటాయని చెప్తున్నారు.
కరెక్ట్.
బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you so much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you.
Thank you.
నమస్తే.
నమస్కారం.